గత కొన్ని రోజులుగా మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా జైల్లో అనారోగ్యానికి పాల్పడుతున్నారన్నది మనందరం కూడా చూస్తున్నాం. వివిధ ఛానల్స్ ద్వారా, ఆయన విజువల్స్ ద్వారా, ఆయన నడిచే విధానం ద్వారా ఆయన ఏ విధంగా అస్వస్థతకు గురయ్యారు, ఏ విధంగా బలహీనతకు గురయ్యారని మనం చూస్తున్నాం.
గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీమోహన్ గారిని రాత్రి నుంచి కూడా పాత్రికేయ ప్రపంచం మీరే సాక్ష్యంగా చూస్తున్నారు. నిన్న రాత్రి ఆయన భార్య లేకపోతే మాలాంటి స్నేహితులు, పార్టీ కార్యకర్తల కంటే కూడా
ఇంక లేదు, నాకు ఆల్రెడీ మనోడు కెంపు వస్తుంది.
ముందుగా వంశీ దగ్గరకు చేరుకున్నది, వంశీ పరిస్థితిని బయటికి చెప్పింది కూడా మీడియా ప్రపంచమే.